అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, బాగున్నాను. మీరందరూ బాగుండాలి. నేను చెప్పినవన్నీ మీరు వినాలి. నేను మంచిగా ఉంటేనే చెప్తా, లేకపోతే చెప్పను ఏవైనా కానీ. చాలామంది మనకి అంటే వీళ్ళ కాదు, చాలామంది కొంతమంది మనకి తెలిసిన వాళ్ళే, కొంతమంది అయితే అక్కచెల్లెళ్ళు అందముల వాళ్ళ నాలే. చాలామందికి మాత్రం మీకు సరిగ్గా చెబుతాను, నేను అబద్ధం ఆడుకోకుండా నిజమే చెబుతాను. ఇది మీరు నిజంగా ఉండాలి. ఎంతమందికి అమ్మా నోటి మధ్యలో మచ్చ ఉంటుంది, నాలిక మీద, ఈ నాలిక మీద మచ్చ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎవరిని ఒక మాట అన్నా కానీ తగులుతాయి, ఎవరిని ఒక తిట్టి తిట్టినా కానీ తగులుతాయి, ఎవరిని పొగిడినా కూడా మంచిదే. అర్థమైంది? పొగిడినా కూడా తప్పులేదు, పొగిడుతారు, మంచిగానే ఉంటాం. తిట్టారు మరి ఇంకా మనం చాలా ఇబ్బందులు పడతాం. అందుకని అట్లాంటి వాళ్ళు ఒక నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన వాళ్ళే నలుగురు ఐదుగురు ఉన్నారు. అంటే ఇంత పెద్ద దీంట్లో ఇంత నలుగురు ఐదుగురు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఆ నలుగురు ఐదుగురులోనూ ఎప్పుడైనా కనబడినప్పుడు మచ్చలు ఉంటాయి ఆ నోట్లో. నోట్లో మచ్చ ఉండేటప్పటికి ఎటువంటి నిజం చెప్పాలనుకున్నా వాళ్ళు నిజం చెప్పలేరు, నిజం రాదు. అమ్మ రానివ్వదు, నిజం రాదు. ఎప్పుడైనా ఇటువంటి వచ్చినప్పుడు మనం బాధపడుతుంటాం కదా, బాధపడి ఆమెకు చెప్పామనుకో, ఆమె రిజల్ట్స్ మనకి ఏదైనా ఎదురు సమాధానం చెప్పిందనుకో మనకు సక్సెస్ అవుతుంది, మనం బాగానే ఉంటాం. అంతేగాని ఆమెతో గొడవ వేసుకుంటే మాత్రం ఇబ్బంది పడిపోతాం. అది చూడండి మీరు ఒకసారి. అలాంటి మీరు దూరంగా ఉండాలి, మంచిగా మాట్లాడండి. ఆమె నోట్లో మచ్చ ఉన్నది కదా, దాంతో మనకెందుకులే అని ఇప్పుడు చాలామంది అనుకోవడం నేను విన్నాను నా స్వయంగా. కానీ నోట్లో మచ్చున్నంత మాత్రం అది మంచిదే కాదు అనుకోవద్దు. అయితే ఆ మచ్చున్న చేత ఏం చేసినా అంటే మనం కొద్ది పొలాలకో పొట్టలకో లేకపోతే ఎక్కడికో కొంచెం చెత్త చెదురు ఉన్న కాడ ఇల్లులు కానీ ఉండేలాగా ఉన్నాయి, పక్కన ఈ పక్క ఆ పక్క ఇల్లు లేకోకుండా వాళ్ళదే సొంతంగా ఇల్లులాగా ఉన్నాయి, వాళ్ళ ఇంటికి ఏదైనా ఒక పాము ఒక పులుగో ఏదైనా వచ్చినా భయపడవలసిన పని లేదు. అదే పాముకే భయం. మేము చూస్తే మచ్చ ఉంది కదా, పాముకైనా మచ్చలు ఉండేవి మీరు చెప్పండి. ఒక్కొక్క పాముకు నాగుపాముకి 5 మచ్చలు ఉంటాయి, 5. ఒక్కొక్క పాముకు ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నమాట. అలాగా ఇవి నోట్లో మచ్చ ఉంది కదా, ఆ పాము పారిపోద్ది ఇవి చూడగానే, రాదు ఇంట్లోకి రాదు, ఆహా సమస్య లేదు అసలు. అందుకని వాళ్ళు అలాంటి అడవిలో ఇల్లు కట్టుకునే, ఎవరు పక్క పక్క లేకోకుంటే ఇల్లు కట్టుకుంటే మన మధ్యలోనే ఉన్నే ఆ మచ్చున్న వాళ్ళతో తవ్వు ఆడొద్దు, అది నేను చెప్తున్నా. ఒక 100 మందిలో ఇంకొక రకంగా చెప్తా, ఇంకొకటి ఒక 100 మంది జనాలు భయపడిపోయి పాములకి వీటికి అనుకొని వెళ్ళకపోతే మనం భయపడిపోయి ఆ భయానికి మనం అదిరిపోయి ఉంటాం. మీకు తెలుసో లేదు, కానీ కొంతమందికి గోరికా నుంచి తలకెళ్ళిన దాకా ఇసం ఉంటుంది. చాలా మంచి మనుషులు వాళ్ళు, ఎవరినైనా అన్నట్టు ఉండదు చూడటానికి. వాళ్ళు బాగానే ఉంటారు, మనకంటా నీట్గానే ఉంటారు, మనకంటా అందంగానే ఉంటారు, మనకంటే తెల్లగానే ఉంటారు, మాటలు కూడా నైస్గానే చెప్తారు, కాదని నేను అంటలే. కానీ ఇక్కడ ఒళ్ళల్లో ఇసం ఉంటుందమ్మా. గోరిక తల ఈ కాలు గోరు మొదలు పెట్టుకొని ఈ తలకు వచ్చిన దాకా ఇష్టమే. ఆ ఇసం ఉన్న వాళ్ళకి కానీ పాము కుట్టిందనుకో, పాము చచ్చిపోద్ది కానీ వీళ్ళు చావరు. ఎటువంటి ఇసం పాము అయినా కుట్టినా కూడా ఆ ఒంటి నిండా ఇసం ఉన్నోళ్ళకి కుడితే పాము పోవాల్సిందే కానీ ఈ మనిషి పోరు. కంపల్సరీ నేను దెబ్బ కొట్టి చెప్తా, ఇది నిజం. ఎందుకు నాకు ఇప్పటికీ తెలిసి ఉన్నారు వాళ్ళ మాట. ఎప్పుడు కుట్టి 30 సంవత్సరాల పైన అయినా కానీ ఇప్పుడు కూడా చెక్కు చెదరకోకుండా పెళ్ళికి వచ్చిన పిల్లల్లా ఉంటారు, అంత బాగుంటారు. నమ్మరు. అంటే నేను ఇప్పుడు చెప్తే మీరు నమ్ముతారు కాదన్ను, కానీ చూడటానికి నమ్మరు, అబ్బో ఇవి అలాగా అని అనుకుంటారు. కానీ కొద్ది సొట్ట ఉంటుంది, కాలు నిద్ర మీద కొరికేసింది కదా, సొట్ట ఉంటుంది కొద్దిగా, సొట్ట లేకుండా నడలేరు, కొంచెం ఇబ్బంది పడే నడుస్తారు. అటువంటి మనుషులు చాలామంది ఉన్నారు ఇప్పుడు. అందుకని మీరు మీ పిల్లలు జాగ్రత్తగా ఉండాలా అని నేను చెప్దామని వచ్చానన్నమాట. అర్థమైందా? చాలా సక్సెస్ఫుల్గా మీ పిల్లల్ని చూసుకుంటూ ఉండండి. మీ భర్త భార్య ఇద్దరు కూడా సంతోషంగా ఉండండి. పెద్దమ్మని మీరు కాపాడుకోండి. మీ పెద్దమ్మ ఎటువంటి మంచి మాటలు చెప్తే ఆ మంచి మాటలకి మీరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండండి. ఎందుకంటే మన గుంపుల్లోకి వెళ్ళిపోయామనుకో, ఆ గుంపుల్లో ఎవరున్నారో తెలియదు. గుంపుల్లో గోవింద, ఆ గుంపుల్లో ఏ గోవిందో మనకేం తెలుసు, తెలియదు కదా. అందుకని కొంచెం వెళ్ళకపోతే ఏం నష్టమే లేదు కదా. మన ఇంట్లో పని మనం చేసుకొని మన భార్య బిడ్డలతో ఆనందంగా ఏ సినిమాకో ఏ షికారుకో ఎక్కడికో అలా పోతే పోయే. సినిమాకి షికారు కాడికి ఇవి ఉండవు కదా, ఎవరు కూర్చుని వాళ్ళు కూర్చుంటాం. అట్ట చాలా జాగ్రత్తగా ఉండండి, ఉంటారని నేను చెప్తున్నా. అది నా బాధ.